అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్కి రావడం జరిగింది. ఇక్కడ ఒక గేదెల డైరీ ఫామ్ని ఏర్పాటు చేసి మేలుజాతి ముర్రా జాతి గేదెలను ఇతర రైతులకు కూడా అందజేస్తూ విజయపదంలో ముందుకు సాగుతున్న వెంకటేశ్వర్లు గారిని కలిసి కొత్తగా డైరీ ఫామ్ని ఏ విధంగా స్టార్ట్ చేయాలి, అలానే ఈ గేదెల డైరీ ఫామ్లో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల లాభాల బాటలో సాగవచ్చు అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే వెంకటేశ్వర్లు గారు.
నమస్తే అండి.
ఒకసారి అంటే మీ గురించి తెలియజేయండి. అంటే మీరు మీ కుటుంబ నేపథ్యం ఏంటి, అంటే ఈ డైరీ రంగంలోకి ఎలా వచ్చారు?
నా పేరు వెంకటేశ్వర్లు అండి. మాది వ్యవసాయ కుటుంబం. మా చిన్నప్పుడు మా ఇంట్లో కూడా పాడి పశువులు, ఎడ్లు, వ్యవసాయం అన్నీ ఉండేవి. చిన్నప్పటి నుండి కూడా ఈ పశువులు అంటే నాకు మంచి ఇంట్రెస్ట్ ఉండేది. దాని గురించి నేను 99లో ఈ పశు వైద్యం నేర్చుకుందామన్న అభిలాషతో సొంతంగా ఇంట్రెస్ట్తో ప్రైవేట్గా నేర్చుకుని ఒక 13-14 ఇయర్స్ ప్రాక్టీస్ చేశాను. ఆ తర్వాత కృష్ణా జిల్లా పెద్ద డైరీ వాళ్ళు మెయింటెనెన్స్ కోసమని నన్ను తీసుకొచ్చారు. అక్కడ కూడా 2020 వరకు ఎంప్లాయీగా ఉంటూ ఆ డైరీ మెయింటెనెన్స్ అంతా నేనే చూసేవాడిని.
ఎంప్లాయీగా ఉన్నారు,
ఆ తర్వాత నేను సొంతంగా ఈ డైరీ ఫామ్ సంబంధించిన బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఆలోచనతో బయటకు వచ్చాను. డైరీ స్టార్ట్ చేసి ఈ డైరీతో పాటు మంచి మేలు జాతి పశువుల్ని, ముర్రా జాతి పశువుల్ని తీసుకొచ్చేసి రైతులకు, డైరీ ఫార్మర్స్కి అందజేద్దామన్న ఆలోచనతో వ్యాపారం స్టార్ట్ చేసి ఇప్పుడు రన్ చేస్తున్నాను.
అందజేస్తున్నారు. ప్రధానంగా అంటే మీరు అంటే ఈ ముర్రా జాతిని ఎంచుకోవడానికి కారణం ఏంటి?
ముర్రా జాతి అంటే ఇప్పుడు పశువులు పాడి పశువుల్లో మనకు గేదె పాలకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఈ గేదె పాలు ఎక్కువ ఇచ్చే జాతిలో ముర్రా జాతి శ్రేష్టమైనది. అంటే తక్కువ ఖర్చు ఉంటుంది, ఎక్కువ పాడి ఇస్తుంది. అది దీనికంటే ఎక్కువ పాలు ఇచ్చే పశువులు జాఫరాబాద్ ఉంటుంది, కానీ దాని మెయింటెనెన్స్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి. అందుకు కాబట్టి ప్రత్యేకంగా ముర్రా జాతిని ఎంచుకోవాల్సి వచ్చింది.
ఈ ముర్రా జాతిలో గొప్ప లక్షణాలు అంటే మీరు ఏం చెప్తారు?
ముర్రా జాతిలో గొప్ప లక్షణాలు అంటే మామూలుగా మన మేనేజ్మెంట్ స్కిల్స్ సరిగ్గా కనుక ఉంటే ప్రతి సంవత్సరానికి ఒక దూడను పెడుతుంది.
గేదె ఈనినప్పటి నుంచి మళ్ళీ సెకండ్ టైం డెలివరీ అయ్యే లోపల 2 నెలలే ఖాళీగా ఉంటుంది. ఈ పాలు ఆగిపోవటానికి చివరి అంటే 8th month pregnancy వచ్చే వరకు కూడా రోజుకు 7 లీటర్లు 6 లీటర్లు తగ్గకుండా పాలిస్తుంటుంది. దానికోసం అది అతి ముఖ్యమైనది. అందం కూడా బాగుంటుంది, మంచి కలర్తో ఉంటుంది, మంచి కొమ్ము రింగు అది ఉంటుంది, చూడటానికి కూడా ఇష్టంగా ఇంపుగా ఉంటుంది.
ప్యూర్ బ్రీడ్గా ముర్రా కావాలంటే ఎక్కడి నుంచి లభ్యమవుతుంది?
మనకి ప్యూర్ ముర్రా మన భారతదేశంలో హర్యానా రాష్ట్రంలో మాత్రమే దొరుకుతుంది. దాని జన్మస్థలం అదే. అందుకాబట్టి ఎవరైనా సరే ఏ రాష్ట్రం వాళ్ళైనా ప్యూర్ ముర్రా కావాలంటే హర్యానా వెళ్ళి తీసుకొస్తాం.
మీరు కూడా అక్కడి నుంచే తెప్పించుకుంటున్నారు?
మేము కూడా హర్యానా నుండే తీసుకొస్తాం, సప్లై చేస్తాం.
అంటే ఇప్పుడు అవి హర్యానా వాతావరణానికి అలవాటు పడి ఉంటాయి కదా, మరి ఇక్కడికి షిఫ్ట్ చేసిన తర్వాత ఈ వాతావరణానికి కూడా సెట్ అవుతుంది?
ముర్రా జాతి మన ఇండియన్ బ్రీడ్స్ ఏవైనా సరే Indian breeds, pure Indian breeds, పశు గేదెలు అవ్వచ్చు, ఆవులు అవ్వచ్చు, ఇంకేవైనా అవ్వచ్చు, మన ఇండియాలో ఏ ప్రదేశంలోనైనా సెట్ అవుతాయి.
pure.
కాకపోతే ఈ నార్త్ సైడ్ ఇప్పుడు హర్యానా, రాజస్థాను, గుజరాత్ అటు సైడ్, పంజాబ్ ఇవి వచ్చేసరికి కొంచెం హ్యూమిడిటీ తక్కువ ఉంటుంది. హ్యూమిడిటీ ఉంటుంది కానీ దాంట్లో సాల్ట్నెస్ ఉండదు. మనకు సముద్రం దగ్గరగా ఉంటుంది కాబట్టి మనకు వచ్చే వేడిలో ఉప్పు కలిసి అది ఇంకొంచెం టెంపరేచర్ని పెంచుతుంది. అంటే హర్యానాలో కూడా మనకంటే ఎక్కువ వేడి ఉంటుంది కానీ సాయంత్రం అయ్యేసరికి చల్లబడుతుంది. మనకు సాయంత్రం అయితే ఎక్కువ అవుతుంది. అందుకని ఈల్డింగ్లో తేడా వస్తుంది, అంత తప్పనిచ్చి ననపకపోవటం అంటే ఏం లేదు, ఎక్కడైనా సెట్ అవుతుంది.
వీటికి అంటే గ్రాసాలు ఏమి ఇస్తున్నారు? వీటికి గ్రాసాలు అంటే ఏ రేషియోలో ఇవ్వాల్సి వస్తుంది?
ఇప్పుడు పాలిచ్చే గేదెలకు పచ్చి గ్రాసము ఎండు గ్రాసము కంటే హర్యానా జాతి ముర్రాకు కాన్సన్ట్రేట్ ఫీడ్ మెయిన్.
మెయిన్ దానా
అదే లీటరుకు అర కేజీ, అంటే ఈ పశువు 12 లీటర్లు ఇచ్చేదనుకోండి, 3 కేజీల దాన ఉదయం, 3 కేజీల దాన సాయంత్రం వేయాలి.
అది ఎట్లా ప్రిపరేషన్ ఒకసారి చెప్పండి, ఏ ఏ రేషియోలో ఒకసారి.
ప్రిపరేషన్ అంటే ఇప్పుడు గింజ జాతి ఉంటాయి, అంటే మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, రాగులు ఇలాంటివి, అవి ఒక 30% రేషియోలో ఉండాలి. కేకులు ఉంటాయి, అంటే ఆయిల్ తీసిన కేకులు, కొబ్బరి చెక్క, ప్రతి చెక్క, అంటే ప్రతి చెక్క ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. వేరుశనగ చెక్క ఇవి ఉంటాయి, ఇవి ఒక 25% ఇవి ఉండాలి. పప్పు జాతి ఉంటుంది, అవి కూడా ఒక 25% ఉండాలి. పొట్లు, వాటిపైన వచ్చే పొట్టు అంటే తవుడు, గోధుమ పొట్టు, శనగ పొట్టు ఇలాంటివి వచ్చేసి ఒక 10 to 15% అవి ఉంటుంది. ఒక 2% వచ్చేసి మినరల్ మిక్చర్ ఉంటుంది, 1% వచ్చేసి సాల్ట్ ఉంటుంది. ఈ రేషియాలో సెట్ చేసుకోవాలి. వీటితో పాటు పాలిచ్చే పశువు కానీ మామూలుగా పెద్దది రూమ్ ఆర్ల పట్టగలిగిన పశువు, దాని అడల్ట్స్ అంటామంటే పెద్దవి, పెద్ద వయసు వచ్చిన తర్వాత 4 కేజీల ఎండు మేత ఇవ్వాలి. రోజుకు 25 నుంచి 30 కేజీల పచ్చి మేత ఇవ్వాలి. ఈ పచ్చి మేతలో కూడా మనకు సోర్స్ ఉంటే కనుక 2 రకాలు ఉండాలి. పప్పు జాతి ఒకటి ఉండాలి, మామూలు గడ్డి జాతులు, ఇప్పుడు నేపిరి అవ్వచ్చు, జోవార్ అవ్వచ్చు, అట్లాంటి పచ్చగడ్డి ఒక జాతి. ఈ రెండు కనుక ఉంటే మంచి లాభం.
దూడల్లో ఎలా
దూడలకు వచ్చేసరికి మీకు ఫస్ట్ పుట్టిన తర్వాత ఒక 3 మంత్స్ వరకు రోజుకు మినిమం 2 లీటర్లు. అంటే ఈ దూడలకు లిమిటేషన్ ఏం లేదు. చాలామంది తెల్లగా పాలుడు వస్తుంటుంది, ఈ పాలు ఎక్కువైనాయి అని చెప్తారు, 6 లీటర్ తాపి, అట్లేం ఉండదు. ఈ జాతి మనకు పాల కోసం ఏం పుట్టలేదు. ఇప్పుడు అవి డెలివరీ అయిన తర్వాత దాని దూడ ఎన్ని తాగితే అన్ని తాపి మిగతా వదిలేసుకున్న తర్వాత కొద్ది రోజులు డ్రై అయిపోతుంటుంది, వదిలేస్తే ఏం కాదు అది. అంటే పుట్టిన తర్వాత 3 నెలల దూడకు రోజుకు 6 లీటర్ల పాలు కూడా తాపొచ్చు. అంటే పుట్టినరోజు నుంచి దాన్ని అలా అలవాటు చేస్తే ఆ పశువు ఆ దూడ ఏమవుతుందంటే 16 to 18 మంత్స్లోనే క్రాసింగ్కి వస్తుంది, అలా పాలు తాగిన దూడ. కానీ మనం కమర్షియల్గా వైబుల్ కాదు కాబట్టి అట్లీస్ట్ ఫస్ట్ 3 నెలలు ఉదయం 1 లీటర్, సాయంత్రం 1 లీటర్ పాలు తాపాలి. ఈ 3 నెలల్లో దాన్ని అర్ల పట్ట కూడా నిర్మాణము కరెక్ట్గా వస్తుంది. చిన్నగా తల్లికి పెట్టే దానాన్ని దాని ముందు కొంచెం పెడుతూ ఉంటే అది నాకుతూ నాకుతూ ఒక వారం 10 రోజుల్లో దానా తీసుకోవటానికి అలవాటు పడుతుంది.
వీటి టైమింగ్స్ ఎలా ఉంటాయండి? అంటే ఇప్పుడు గ్రాసాలు తీసుకుంటే ఏ టైమింగ్లో ఇవ్వాలి, దానాలు ఏ టైంలో ఇవ్వాలి?
మామూలుగా ఎలా వేయాలంటే టైమింగ్స్ ఎర్లీ మార్నింగ్ 4కు లెగుస్తారు ఈ వర్కర్స్, లెగవాలి. ఆ తర్వాత పేడ అవి తీసేసి క్లీన్ చేయాలి. ఆ తర్వాత దానా వేయాలి. దానా కూడా 2 రకాలుగా ఉంటుంది. ఒక్కొక్కరు డైరెక్ట్గా దానా వేస్తారు, ఒక్కొక్కరు ఈ చాప్ చేసిన గడ్డి పోసి దాని మీద దానా వేస్తారు. చాప్ చేసిన గడ్డి పోసి దాని మీద దానా వేస్తే 50% పని అయిపోయినట్టు. దాన్ని సపరేట్గా మళ్ళీ దాన్ని మేత మేపటం ఇట్లాంటివి ఉండదు. ఈ ముందు దానా వేశారు అనుకోండి, దానా వేసిన తర్వాత కడిగి పాలు తీస్తారు. పాలు తీసిన తర్వాత వాటర్ తాపి మళ్ళీ మేత వేస్తారు. మేత వేసిన తర్వాత అది ఒక 1 or 2 hours పడుతుంది. మళ్ళీ మళ్ళీ క్లీన్ చేస్తారు. మళ్ళీ 10ంటికి మళ్ళీ మేత పోస్తారు. ఆ మేత తినేసరికి 12 1 గంట అవుతుంది, వాటర్ పెడతారు. అప్పుడు పశువుకు రెస్ట్ ఉండదు. బెస్ట్ రీజన్ ఏంటంటే మేతతో పాటే దానా వేయాలి మార్నింగ్. అంటే 50% అది మేత తినటం అయిపోతుంది. తర్వాత పాలు తీయాలి. తర్వాత ఒక గంట రెస్ట్ ఇచ్చి వాటర్ పెట్టాలి. వాటర్ ముందు పెట్టి తర్వాత పశువును కడగాలి. ముందు నీళ్లు బాడీకి కొట్టి వాటర్ పెట్టడం వల్ల తక్కువ తీసుకుంటుంది, అంటే బాడీ చల్లబట్టడం అట్లా ఉంటుంది కాబట్టి. కడిగిన తర్వాత కడిగి మళ్ళీ నెక్స్ట్ కొంచెం పచ్చి మేత, ఫస్ట్ ఎండు మేతలో దానా వేస్తే మంచిది. దానా వేసేటప్పుడు ఎండు మేత యూజ్ చేయాలి. కడిగిన తర్వాత పచ్చి మేత వేయాలి. ఆ చాప్ చేసిన మేత 10 కేజీలు ఉదయం వేస్తాం, 10 కేజీలు సాయంత్రం వేస్తాం. లేదంటే 15 కేజీలు ఉన్న వాళ్ళైతే 30 కేజీల వరకు మేపచ్చు. 15 మార్నింగ్ 15 ఈవినింగ్ వేస్తాం. అది 15 కేజీస్ కూడా 30 మినిట్స్లో తినేస్తాయి చాప్ చేసిన మేత. అంటే ఇదంతా అవ్వటానికి 9 అవుతుంది. 9ంటికి 9:30 కల్లా తినేసి రెస్ట్ తీసుకుంటే వాటిని కదిలించకూడదు. మనం ఎంత మేపుతామనేది ముఖ్యం కాదు. మేపటానికి రోజులో 4 గంటలు తీసుకుంటే 20 గంటలు వాటికి రెస్ట్ ఇవ్వాలి. అంటే ఈ తిన్నదంతా మళ్ళీ నెమరు వేసుకోవాలి. నెమరు వేసుకుంటేనే ఒంటికి పడుతుంది, పాలు అవుతుంది.
ప్రధానంగా అంటే ఈ ముర్రా జాతిని కనుక తీసుకుంటే దీనిలో అంటే ఆరోగ్యపరమైన సమస్యలు ఏం గమనించారు?
ముర్రా జాతులు అంటే ముర్రా ఎక్కువ పాలు ఇస్తాయి కాబట్టి కొంచెం పొదుగు సంబంధిత వ్యాధులు ఎక్కువ ఉంటాయి. పాలు ఇచ్చే ఏ పశువులోనైనా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. పాలు ఎక్కువ ఇచ్చే దాంట్లో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. దానికి పొదుగు వాపులు, అకస్మాత్తుగా సేపు ఆగిపోవటము, కాల్షియం ఫాస్ఫరస్ డెఫిషియన్సీలు ఈ మేజర్గా ఉంటాయి. తర్వాత జ్వరం అనే జబ్బులు అనే సీజనల్గా అవి ఏ ఏ పశువులకైనా ఉంటాయి, వీటికి వస్తాయి.
వీటికి అంటే వాళ్ళు ఎలా గమనించుకుని వెటర్నరీ డాక్టర్ని సంప్రదించాలి?
గమనించుకుంటారు. అదే నేను చెప్పింది. ఇప్పుడు వర్కర్ ఉంటాడు, దానికి పొదుగు వాపు వచ్చింది, కొంచెం వచ్చింది, వాడు ఒక్కొక్క ఇనిషియల్ స్టేజ్లో వాడు పట్టించుకో అంటే తెలిసినా చెప్పని వాళ్ళు చాలామంది ఉంటారు.
ఇనీషియల్ స్టేజ్లో
మనం దగ్గర లేకపోతే కొంతమంది చెప్పాలనుకుంటారు, మనం వాళ్ళకి అందుబాటులో లేకపోవటం ఒకటి ఉంటుంది. ఇది నువ్వు పాలు మేత వేసి పాలు తీసేటప్పుడు రోజుకు ఒక పూట అయిన దాని దగ్గర ఉన్నావు అనుకో, నీకు అర్థమవుతుంది. నువ్వు ఆడ కూర్చొని చూస్తూ ఉండాలి. వాడు పాలు వెతికేటప్పుడు, రోజు వెతికేటప్పుడు ఇప్పుడు 2 రొమ్ములు పట్టుకొని పాలు వెతుకుతాడు. ఈ రొమ్ము ఈ రొమ్ము సమానంగా ఉంటాయి రోజు. దానికి ఏదైనా సేపు తక్కువ వచ్చింది, దానికి క్లినికల్ మ్యాస్టైటిస్ వచ్చింది, ఒక రొమ్ములో పాలు ముందు ఆగిపోతాయి. వాడి పాలు పూర్తిగా ఆగిపోయే వరకు కొంతమంది చెప్పరు, ఐడెంటిఫై చేసి చెప్పరు ఎవరు వర్కర్స్. నీకు తెలియాలి ఇది, ఒరే ఏంటి ఆ రొమ్ములో పాలు తక్కువ ఉన్నట్టుంది, వాడు అప్పుడు అర్థం కాలేదనుకోండి, రెండో పూట వాడు కూడా ఆలోచించి చెబుతాడు తక్కువే ఉన్నాయని, నువ్వు వైద్యం చేయించుకు తగ్గిపోతుంది. ఈ ఐడెంటిఫై కొన్ని పైకి వాపు వస్తాయి, జనరల్గా వాడేం చెప్తాడు. పైకి వాపు వచ్చేదంత ప్రమాదం కాదు, సేపు తగ్గేదంత ప్రమాదం.
ఒక దూడ అంటే పుట్టిన దూడ అంటే హీటింగ్ స్టేజ్కి రావడానికి అంటే ఎంత పీరియడ్ ఉంటుంది?
జనరల్గా నేను చెప్పినట్టుగా ఫస్ట్ 3 నెలలు పుట్టిన తర్వాత దానికి జున్ను పాల దగ్గర నుంచి మంచి మిల్కింగ్ చేసి తాపిచ్చేసి 3 నెలల కల్లా అది దానా తినేటట్టు చేసి తల్లితో పాటు దానికి కూడా దాని వయసుకు తగినంత ఫీడింగ్ చేస్తూ ఎవ్రీ మంత్ 6 మంత్స్ వచ్చేదాకా డీవార్మింగ్ షెడ్యూల్ కరెక్ట్గా ఉంటూ ఆ తర్వాత మినరల్ మిక్చర్లు అవన్నీ వాడుకుని దానా పెట్టుకొని పోషణ బాగుంటే 18 మంత్స్కి వస్తుంది. అంటే 18 మంత్స్కి వచ్చేసరికి దాన్ని వెయిట్ మినిమం 200 kgsకు తీసుకురావాలి. అది అంత లేకపోతే
వెయిట్ కూడా 18 మంత్స్ ఏజ్తో పాటు 200 kgs దాని వెయిట్ కూడా, బాడీ వెయిట్ ఉండాలి.
వెయిట్ తీసుకురా. 18 మంత్స్ వచ్చేసరికి 100 kgలో ఉన్నా సరే ఎదకొస్తుంది పశువు, కానీ సూడి నిలబడదు, ప్రెగ్నెన్సీ అవ్వదు నువ్వు క్రాస్ చేయించిన.
ఓకే. ఇది ప్రెగ్నెంట్ పీరియడ్లో ఉన్నప్పుడు అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే అడిషనల్గా వీటికి ఫీడ్ ఏమైనా ఇవ్వాల్సి వస్తుందా?
నీకు ఫస్ట్ ఈత అయిన వరకు నువ్వు అన్లిమిటెడ్ ఫుడ్, అది ఎంత తింటే అంత పెట్టచ్చు. అంటే 4 అది పాలు సంబంధం లేకుండా మనము పెరిగిన తర్వాత ఈతల గేదెకు లీటర్కి అర కేజీ అనుకున్నాం కదా, ఇక్కడ ఏ పాలు ఇవ్వకుండా కూడా అర కేజీ దాన బాడీకి, అదే 4 కేజీల దాన పూటకు పెట్టచ్చు. కానీ ఒక ఈత ఈనిన తర్వాత ఆ రేషియోలోని మేపే పశువుకు ప్రెగ్నెంట్ అయిన తర్వాత 2 కేజీలు ఉదయం, 2 కేజీలు సాయంత్రం ఇస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఈ పశువుల్లో కూడా 3 నెలలకు ఒకసారి నులి పురుగుల మందులు వేసుకోవాలి, 6 నెలలకు ఒకసారి గాలికుంటు టీకాలు వేసుకోవాలి, సంవత్సరానికి ఒకసారి గొంతు వాపు టీకాలు వేసుకోవాలి. ఇప్పుడు బ్రూసిల్లాసిస్ ఎక్కువ ఉంది.
ఇవి మెయింటైన్ చేస్తాం.
పుట్టిన దూడల్లో 4 months లోపలనే ఈ బ్రూసిల్లా టీకా ఫీమేల్ కాప్స్కి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా తర్వాత లైఫ్ లాంగ్ అక్కర్లేదు. తర్వాత ప్రెగ్నెన్సీ అయిన తర్వాత 8th month వచ్చిన తర్వాత మస్ట్ అండ్ షుడ్గా డివార్మింగ్ చేయాలి గేదెల్లో. విటమిన్ ఈ అండ్ సెలీనియం అనేది ఒక డ్రగ్ ఉంది. అది వారానికి ఒకటి 8th month తర్వాత కనుక 3 వారాలు చేస్తే పొదుగువాపు రాకుండాను మాయ పడకుండా ఉండే సమస్య నుంచి బయటపడుతుంది. ఇవి బాగుంటాయి.
మనం అంటే ఈ మధ్య కాలంలో కనుక గమనించినట్లయితే నిరుద్యోగులు కావచ్చు, లేదంటే ఇతర ఆల్రెడీ జాబ్ చేస్తూ సాఫ్ట్వేర్ రంగాల్లో కొంతమంది అంటే వెల్ సెటిల్డ్గా ఉన్నవాళ్ళు, లేదంటే రిటైర్డ్ అయిపోయి వచ్చిన ఎంప్లాయీస్ కూడా అంటే ఈ డైరీ రంగం వైపు వస్తున్నారు. అంటే చాలా గ్రాండ్గా అంటే వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. వితిన్ 6 months 1 year లోపు అంటే లాస్ అయిపోయి క్లోజ్ చేసే పరిస్థితులను చూస్తున్నాం. అంటే దీనికి అసలు కారణాలు ఏంటి? అంటే మెయిన్గా ఎవరన్నా ఇప్పుడు కొత్తగా డైరీని స్టార్ట్ చేయాలనుకుంటే ఎలా స్టార్ట్ చేయాలి?
జనరల్గా ఈ ఎర్లీ డేస్లో, ఎర్లీ మంత్స్లో క్లోజ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఈ ఎలా వాళ్ళ బడ్జెట్ ప్లాన్ సరిగా చేసుకోలేకపోవటం ఒకటి ప్రధాన నిర్ణయం. బడ్జెట్ ప్లాన్ అంటే 3 ఉంటున్నాయి ఇక్కడ. మిల్క్ మార్కెటింగ్ చూసుకుని నేను ఒక రోజుకు వచ్చేసి ఇన్ని లీటర్లు అంటే ఒక 100 లీటర్సా, 200 లీటర్సా, 300 లేకపోతే 50 లీటర్సా సేల్ చేయాలనేది ఒకటి పెట్టుకోవాలి. 365 డేస్ ఇయర్లో ఇన్ని లీటర్లకు తగ్గకూడదు, సప్లై ఇవ్వగలగాలి, అదన్న పెట్టుకోవాలి.
సప్లై ఇవ్వగలగాలి కస్టమర్కి.
లేదు నేను ఇన్ని లక్షలు లేకపోతే ఇంతమంది నేను ఇన్వెస్ట్ చేయగలను, ఇంతకు మించి వద్దు, దీంట్లోనే మనము ఏర్పాటు చేసుకోవాలనేది అనుకోవాలి. ఈ ప్లాన్ ఉన్నప్పుడు వాళ్ళకి తెలియకపోతే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది ఎలా మొదలెట్టాలని తెలుసుకొని మొదలెట్టాలి. సపోజ్ మనం ఒక 100 లీటర్ల పాలు సప్లై చేయాలనుకున్నాం. 100 లీటర్ల పాలు సప్లై చేయాలనుకుంటే మనకు వచ్చేసి 12 లీటర్లు యావరేజ్ ఇచ్చే గేదెలు 14 లీటర్లు ఇస్తాయని చెప్పేసి కూడా బయ్యర్ అమ్ముతాడు, సెల్లరు. ఈ కొనుక్కునేవాడు 12 లీటర్లు కౌంట్ లెక్కేసుకుని కొనుక్కుంటాడు. 12 లీటర్లు అంటే ఎన్ని గేదెలు అయితే 100 లీటర్లు వస్తాయి ఒక రోజుకి? రోజుకు 12 అంటే 9 గేదెలు ఉండాలి. అయితే ఈ 12 కూడా రోజు మనం రికార్డెడ్గా, అదేం మిషన్ కాదు అంటే 12 అంటే కీ ఇచ్చినట్టుగా ఫిక్స్డ్ ఇవ్వటానికి లేదు, లైవ్ స్టాక్ యాక్టివిటీ కాబట్టి. ఒకరోజు ఒకదానికి వాతం చేస్తుంది, ఒకరోజు ఒకదానికి జ్వరం వస్తుంది, ఒకరోజు ఒకదానికి ఇంకేదో వస్తుంది, ఏదో హెల్త్ ఇష్యూ వస్తుంది. ఈ 12 ఇచ్చేది కూడా 8 ఇస్తుంది, 6 ఇస్తుంది, 5 ఇస్తుంది. అందుకు కాబట్టి ఈ 12 లీటర్లు అది ఇచ్చేది వాస్తవమే, కానీ రెగ్యులర్గా ఇవ్వలేదు. అంటే దానికి జ్వరం రావచ్చు, పొదువాపు రావచ్చు, ఇండైజెషన్ రావచ్చు, ఇంకేమైనా రావచ్చు. లేకుంటే మనము సరైన టయానికి మేత అందించలేకపోవచ్చు, దానా అందించలేకపోవచ్చు. ఏ కారణంతోనైనా సరే యావరేజ్న 10 లీటర్లు వేసుకొని 10 గేదెలు కొనుక్కోవాలి. ఈ 10 గేదెలు ఎన్ని నెలలు 100 లీటర్లు ఇస్తాయి అంటే 2.5-3 నెలలు 100 లీటర్లు ఇస్తాయి. ఈ 3 నెలల తర్వాత ఒక 20%, అది 10% తగ్గొచ్చు, 20 తగ్గొచ్చు, 25 తగ్గొచ్చు ఏమో, కానీ 20% డ్రాపేజీ. 100లో 25% తగ్గటం అంటే ఎన్ని లీటర్లు తగ్గుతుంది? 20 లీటర్లు తగ్గుతుంది. ఈ 20 లీటర్లకు నువ్వు మళ్ళీ 2 కానీ 3 కానీ 3 నెలల తర్వాత గేదెలు కొనుక్కోవాలి. అప్పుడు కూడా నీ దగ్గర 100 లీటర్లే ఉంటాయి. ఇక్కడ 10 గేదెలు ఉన్నప్పుడు 100 ఉంటాయి. ఆఫ్టర్ 3 మంత్స్ నీ దగ్గర 13 గేదెలు ఉన్నప్పుడు కానీ 12 ఉన్నప్పుడు కానీ 100 ఉంటాయి.
100 లీటర్ల మిల్క్ సప్లై.
అంటే ఒక +or- 5 litres తేడాతో 5, 6 అట్లా. మళ్ళీ 3 నెలలు, ఈ 3 నెలలు వచ్చేటప్పటికి ఫస్ట్ కొన్న 10 గేదెల్లో ఇంకొక 20 లీటర్స్ 15 లీటర్స్ తగ్గడానికి ఛాన్స్ ఉంది. ఈ మనం ఇప్పుడు రెండోసారి కొన్న 2-3 గేదెల్లో కూడా ఒక 20% తగ్గడానికి ఛాన్స్ ఉంది. అప్పుడు మళ్ళీ నీకు 20 లీటర్స్ అందాజుగా, అంటే 25 లీటర్లు తగ్గొచ్చు, 15 లీటర్లు తగ్గొచ్చు, 20 లీటర్లు తగ్గుతాయి అనుకొని మళ్ళీ ఆ 20 లీటర్లు తగ్గిన గేదెలను మీరు అక్కడ కొనుక్కోవాలి. ఇప్పుడు ఫస్ట్ 3, మళ్ళీ 3, 6, అక్కడికి 3 బ్యాచ్లు కొన్నాం 6 నెలలు. అంటే ఈ 6 నెలల తర్వాత నెక్స్ట్ 9 నెలల పీరియడ్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు ఈ ఫస్ట్ ఇంకా తగ్గుతాయి, సెకండ్ టైం కొన్నాయి కొంచెం తగ్గుతాయి, థర్డ్ టైం కొన్నాయి కూడా కొంచెం తగ్గుతాయి. ఇక్కడ మళ్ళీ 3 యానిమల్స్ చేర్చుకోవాలి. ఇప్పుడు కూడా 100 లీటర్లే ఉంటాయి మీకు. ఫస్ట్ 10, తర్వాత 3, తర్వాత 3, తర్వాత 3, అంటే 19 గేదెలైనవి. ఈ తగ్గే టైంకు నువ్వు ఫస్ట్ కొన్నటువంటి 10 గేదెల్లో అట్లీస్ట్ 8 గేదెలు డెలివరీకి రావాలి.
ఓకే.
ఈ డెలివరీకి రావాలంటే నువ్వేం చేయాలి? అది నువ్వు కొనిన తర్వాత 2 నెలలకే దాన్ని సూడి కట్టించడానికి ప్రయత్నం చేయాలి. 10 గేదెలు నువ్వు సూడి కట్టలేదు, అది ఎదకొస్తుంది న్యాచురల్గానే. డెలివరీ అయిన తర్వాత 40 డేస్కే ఎదకొస్తాయి. ఒకవేళ చాలామంది రైతులు అపోహ ఇప్పుడే కట్టిస్తే పాలు తగ్గిపోతాయి, తగ్గిపోవు. యాక్చువల్గా సూడి కట్టించటం వల్ల పాలు తగ్గిపోవు.
3 నెలలు అయితే దాంట్లో పచ్చిదనం తగ్గిపోయి పాలు తగ్గుతాయి. ఈ 3 నెలలు పీకిళ్ళు అంటారు. ఈ పీకిళ్ళు కూడా ఎందుకు వస్తుంది అంటే, గేదె ఒక ఈత ఈని డ్రై అయిపోయిన తర్వాత 3 నుంచి 2 నెలలు ఖాళీగా తినిద్ది, పాలు ఇవ్వకుండా, ఓన్లీ ప్రెగ్నెన్సీ. ఆ ఖాళీగా తిన్నప్పుడు మనం ఇచ్చిన ఆహారం దాని బిడ్డను పోషిస్తూ దాని బాడీని ఇంప్రూవ్ చేసుకుంటుంది, స్టామినాను. అంటే దాని బోన్ ఎముకల్లో గుజ్జు పెంచుకుంటే బోన్ మ్యారోను పెంచుకుని శక్తిని స్టోర్ చేస్తుంది. ఈ శక్తిని స్టోర్ చేసింది డెలివరీ అయిన తర్వాత ఈ 3 నెలలు ఒంట్లో ఉన్న సత్వను పాల రూపంగా బయటికి పంపిద్ది. అంటే మనం ఇచ్చే దానాకు దాని బాడీలో ఉన్న శక్తి తోడై ఎక్కువ పాలు ఇస్తుంది ఆ 3 నెలలు. ఈ 3 నెలలు వచ్చేసరికి దీంట్లో ఉన్న శక్తి
అంటే ఎవరు కూడా 3 నెలలు వృధాగా మనం వాటికి దానాలు మేతలు ఇస్తున్నామని ఫీల్ అవ్వకూడదు.
ఫీల్ అక్కడే రైతు ఫెయిల్ అవుతుంది. చాలామంది పాలు ఆగిపోతే దాన్ని మెయింటెనెన్స్ సరిగా, నీకు పాలు ఆగిపోయిన తర్వాత దాన్ని ఎంత అయితే శుభ్రంగా మేపి శుభ్రంగా చూసుకుంటావో నీకు ఆ పీకిల్డ్ నెక్స్ట్ ఈతలో 3 నెలలు బాగా పాలిస్తుంది. బాగా పాలిస్తూ వెంటనే ఎదకొస్తుంది, సూడి అవుతుంది. మీకు చాలామంది గేదెలు రిపీట్ అవటానికి గర్భకోశ వ్యాధులు అనేది అపోహ. 100లో 80% గేదెల్లో గర్భకోశ వ్యాధులు ఏముండవు, నెగిటివ్ ఎనర్జీ. ఇప్పుడు ఈ సూడి మీద సరిగా మేపకపోతే, దాని ఎముకల్లో సరైన స్టామినా లేకపోతే కండరాల్లో అది హీటుకు రావటం కూడా ఉల్లాసంగా రాదు. అది ఎవరు గమనించుకునే వాళ్ళు తక్కువ, రైతుల్లో ఆ అవేర్నెస్ లేదు. దీనికి వైద్యం చేయించుకోకుండా, దీనికి సరైన పోషక విలువలు ఇచ్చే ఆహారాన్ని పెట్టకుండా డాక్టర్ని పిలుస్తారు, దీనికి ఏదో గర్భకోశ వ్యాధి ఉందని లోపలికి మందులు ఎక్కిస్తారు, బిళ్ళలు పెడతారు, మళ్ళీ చేస్తారు, ఇది మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇలా 2-3 సార్లు రిపీట్ అయ్యేసరికి ఇది 6 months పాడి అయిపోద్ది. 6 months పాడి, అది ఈ ఎక్కువ రోజులు పాడి అయిపోయే కొద్దీ దీంట్లో నెగిటివ్ బ్యాలెన్స్, ఎనర్జీ బ్యాలెన్స్ పెరుగుతూ పోతుంది. ఈ విధంగా 50% యానిమల్స్ వట్టిపోయి సూడి పాలు పూర్తిగా ఆగిపోయిన తర్వాత మనం దానా పెడితే మళ్ళీ ఎంతో కొంత ఇంక్రీజ్ చేసుకుని స్టామినాను అప్పుడు సూడి అవుతాయి. అప్పుడు భరించలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. డైరీ ఫామ్ ఫెయిల్ అవడానికి ఇది మెయిన్ రీజన్. ఎందుకంటే ఈ షెడ్ ఉంది, దీంట్లో ఒక 30 యానిమల్స్ పడతాయి, 30 యానిమల్స్ ఫిల్ అయినాయి. నీకు ఇక్కడ 100 లీటర్లు పాలు కావాలి. నీది ఒక గేదె సూడిది కంప్లీట్గా డ్రై పీరియడ్ దగ్గరకు వచ్చేదాకా సూడి ప్రెగ్నెంట్ అవ్వలేదు. అప్పుడు నువ్వేం చేస్తావు? డ్రై పీరియడ్ అయిన తర్వాత నీకు ఆ గేదె ఇవ్వాల్సిన పాలు 5 లీటర్లు 6 లీటర్లు తగ్గిపోతాయి. ఆ కస్టమర్లు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటారు. నువ్వేం చేయాలి? ఆ ప్లేస్లో మళ్ళీ పాడి గేదెను కొనాలి. పాడి గేదెను కొనాలంటే షెడ్ ఎక్స్టెన్షన్ అన్న చేయాలి, లేకుంటే ఇక్కడ ఉన్న గేదెను అమ్మనైనా అమ్మేయాలి. నువ్వు ఎక్స్టెన్షన్ ఎప్పుడంటే అప్పుడు చేయలేవు కదా, నీ కాడ దానికి కావాల్సిన ఫండ్స్ కావాలిగా. అప్పుడు ఏం చేస్తాం మనం? ఈజీ మెథడ్ ఏంటి? దీన్ని అమ్మేస్తే ఓ 50,000 వస్తాయి, దీనికి 50,000కు ఇంకో లక్ష వేసుకొని లేదంటే ఇంకొక 50 వేసుకొని ఇంకో గేదెను కొందామని ఆలోచనకి వెళ్తాడు.
లాభాలు.
ఒకవేళ ఎవరన్నా పక్కన షెడ్ ఎక్స్టెన్షన్ చేసి దాన్ని భరిద్దామన్నా కూడా లాసే. ఎలా? ఇది ఇప్పుడు షెడ్ వేస్తాడు, అప్పుడు దీన్ని మేపుతాడు, మళ్ళీ అప్పుడు సూడి కట్టిస్తాడు, ఒక నెలకు 2 నెలలకు ప్రెగ్నెన్సీ అవుతుంది. ప్రెగ్నెన్సీ అయినాక 10 నెలలు ఖాళీగా మేయాలి. ఈ సంవత్సరం కాలం పాటు దానికి మనం ఎదురు పెట్టుబడి పెట్టాలి. ఈ ఎదురు పెట్టుబడి పెట్టడం వల్ల ఈ ఖాళీగా తిన్నది రేపు పాలు ఇచ్చేటప్పుడు తిన్నది రెండు కలిపిన పాలు ఇవ్వలేదు కదా అది. అప్పుడు ఆ ఈతంతా ఈ ఈత మొత్తం ఖాళీగా మేసి ఆ ఈత పాలు ఇస్తే ఈ మేత కూలికి సరిపోతుంది. అందుకు కాబట్టి రైతుకు వర్కౌట్ అవుతుంది.
అదే.
అప్పుడు దాకా పాలు ఇవ్వలేదంటే దాన్ని అమ్మాల్సిందే. అంటే ఆ పరిస్థితి మనం తెచ్చుకోకుండా ఉండాలి అంటే వాటికి పోషక విలువ, సరైన దానా, మినరల్ మిక్చరు, సరైన వాటికి నట్టల నివారణ మందులు, కావాల్సిన ఎన్విరాన్మెంటలు, ఇవన్నీ కరెక్ట్గా చూసుకుంటే కనుక ఆ సమస్య అంటే 10% 15% అనేది ఎవరికైనా ఉంటుంది. కానీ మనకు 10% 15% సక్సెస్ రేట్ ఉంది, 80% 85% ఫెయిల్యూర్ ఉంది. మనకు 80-85% సక్సెస్ చేసుకోవాలంటే ఈ పద్ధతులు అన్నీ అవలంబించాల్సి ఉంటుంది, పాటించాలి. దానివల్ల ఎక్కువ మంది లాస్ పోతున్నారు.
సో మీరు చెప్పిన జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే సక్సెస్ఫుల్గా వాళ్ళు
సక్సెస్ఫుల్గా అవుతుంది ఒకటి. ఇంకోటి, డైరీ రంగంలోకి రావాలి అంటే ఎవరైనా సరే మినిమము 5 years ఓపిక పట్టాలి. 5 సంవత్సరాలు వీళ్ళు
సక్సెస్ అవ్వాలంటే
ఎప్పుడైనా సరే ప్రతి ఇయరు ఎంతో కొంత ఎదురు పెట్టడానికి కూడా సిద్ధపడేటట్లుంటే వాళ్ళకి ఇబ్బంది లేదనుకుంటే 5 years తర్వాత రిటర్న్స్ వస్తాయి. ఈ 5 yearsలో వాళ్ళు ఎప్పుడు తప్పటడుగేసినా డబ్బుల్లో 70% పోతాయి. నువ్వు కోటి పెడితే 70 లక్షలు పోతాయి. ఈ 5 yearsలో కూడా వీళ్ళు ఎవ్రీడే ట్రైనింగ్ అవ్వాలి. ఏం లోపాలు ఉన్నాయో, వాళ్ళ దగ్గర ఏమున్నాయి, పశువుల్లో ఏమున్నాయి, ఇక్కడ మేనేజ్ ఈ వర్కర్స్లో ఏమున్నాయి, వీటన్నిటిని కూడా వీళ్ళు ఎడ్యుకేట్ చేసుకుంటూ ముందుకెళ్ళి వాళ్ళను వాళ్ళు చదువుకుని ఆ లోపాలను సరిచేసుకోవటానికి మినిమం 2-3 years పడుతుంది. ఈ 2-3 yearsలో వీళ్ళన్నీ నేర్చుకుని దాన్ని ఆ గతంలో జరిగిన తప్పులు జరగకుండా ఈ ఫామ్ పెడితే కంటికి రెప్పలాగా ఉండాలి పెట్టిన ఓనరు, అది సక్సెస్ అవుతుంది.
అట్లా.
లేకపోతే సక్సెస్ అవటం చాలా కష్టం విషయం, లాస్ అవటము రోజుల పని.
ఓకే వెంకటేశ్వర్లు గారు, అంటే మీ తరఫు నుంచి అంటే మీరు అంటే ఇప్పుడు చాలా వరకు మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అంటే మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఓకే ఓకే,
ఎవరైనా అంటే కొత్తగా పెట్టాలనుకునే వాళ్ళు అంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేసినా లేదంటే మిమ్మల్ని అప్రోచ్ అయినా మీ సర్వీస్ ఉంటుందా?
నేను ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. మా వైపు నుంచి కూడా నేను యాక్చువల్గా నందతేజ డైరీ ఫామ్ పేరుతో ట్రేడింగ్ చేస్తాను, అంటే యానిమల్ సప్లై చేస్తాను. కానీ నేను వ్యాపారం చేస్తున్నా కదండి, నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి మీరు డైరీ పెట్టుకోండి, మేము బాగుంటుందని అయితే ఎవరికి చెప్పను. నేను వాళ్ళ స్ట్రాటజీ, స్టేటస్ రెండు కూడా కనుక్కొని కూర్చోబెట్టి ఓపికగా చెప్పి చూసి
అతని ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి?
వాళ్ళు పెట్టుకోగలిగిన వాళ్ళు అయితేనే ముందుకెళ్ళమంటే, లేదంటే ఈ పని వద్దు మీకు అని చెప్తాను.
ఓకే.
అది నాకు రెగ్యులర్గా ఇలా వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు, ఫోన్ చేసేవాళ్ళు కానీ నన్ను కలిసేవాళ్ళు కూడా. ఎప్పుడైనా సరే ఈ డైరీ రంగంలో నాకు తెలిసింది నేను పంచుకోవటానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటే ఎవరైనా వచ్చి నాకు తెలిసిన సలహాలను పొందొచ్చు.
ఓకే అండి. అంటే ఈ ప్రధానంగా ఈరోజు అంటే మీరు ఒకవైపు డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తూ మరొక వైపు ఈ మేలు జాతి ముర్రా గేదెలని రైతులకు అందజేస్తూ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ అంటే సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతున్నారు. ప్రధానంగా అంటే ఈరోజు ఈ ముర్రా జాతి గేదెల యొక్క మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలనేది మీరు చక్కగా తెలియజేశారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.